అతేసు వార్త తొమ్మిదవ అధ్యాయము తరువాత ఆయన ధోని ఎక్కి సముద్రము దాటి తన పట్టణములో ప్రవేశింపగా ఇదిగో జనులు పక్షవాయువుతో మంచము పట్టి ఉన్న ఒకని ఆయన యొద్దకు తీసుకొని వచ్చిరి యేసు వారి విశ్వాసమును చూచి కుమారుడా ధైర్యముగా ఉండుము నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గలవానితో చెప్పాను ఇదిగో శాస్త్రులలో కొందరు ఇటుడు దేవదూషణ చేయుచున్నాడని తమలో తాము అనుకొనగా యేసు వారి తలంపులు గ్రహించి మీరెందుకు మీ హృదయములలో దురాలోచన చేయుచున్నారు నీ పాపములు క్షమింపబడి ఉన్నవని చెప్పుట సులభమా లేచి నడువమని చెప్పుట సులభమా అయినను పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకొనవలను అని చెప్పి ఆయన పక్షవాయువు గలవాన్ని చూచి నీవు లేచి నీ మంచమెత్తుకుని నీ ఇంటికి పొమ్మని చెప్పగా వాడు లేచి తన ఇంటికి వెళ్ళను జనులు అది చూచి భయపడి మనుష్యుల అధికారం ఇచ్చిన దేవుని మహిమపరచరి యేసు అక్కడ నుండి వెళుచు సుంకపు మెట్టునొద్ద కూర్చుండి ఉన్న మత్తయి అని ఒక మనుష్యుని చూచి నన్ను వెంబడించమని అతనితో చెప్పగా అతడు లేచి ఆయనను వెంబడించాను ఇంటిలో భోజనమునకు ఏసు కూర్చుండి ఉండగా ఇదిగో సుంకరులను పాపులను అనేకులు వచ్చి ఆయన యొద్ను ఆయన శిష్యుల యొద్ను కూర్చుండిరి పరిశయులు అది చూచి మీ బోధకుడు శుంకరులతోనూ పాపులతోనూ కలిసి ఎందుకు భోజనము చేయుచున్నాడని ఆయన శిష్యులను అడిగిరి ఆయన ఆ మాట విని రోగులకే కానీ ఆరోగ్యము గలవారికి వైద్యుడు అక్కరలేదు కదా అయితే నేను పాపులను పిలవవచ్చితిని కానీ నీతిమంతులను పిలవరాలేదు కనుక కనికరమునే కోరుచున్నాను కానీ బలిని కోరను అని వాక్య భావం ఏమిటో మీరు వెళ్ళి నేర్చుకునుడని చెప్పాను అప్పుడు యోహాన్ శిష్యులు ఆయన యొద్దకు వచ్చి పరిశీయులను మేమును తరచుగా ఉపవాసము చేయుచున్నాము కానీ నీ శిష్యులు ఉపవాసము చేయరు దీనికి హేతువేమని ఆయనను అడుగగా ఏసు పెండ్లి కుమారుడు తమతో కూడా ఉండు కాలమున పెండ్లి ఇంటి వారు దుఃఖపడగలరా పెండ్లి కుమారుడు వారి యొద్ధ నుండి కొనుపోబడు దినములు వచ్చును అప్పుడు వారు ఉపవాసము చేతురు ఎవడను పాత బట్టకు క్రొత్త బట్ట మాసికేయుడు వేసిన ఎడల ఆ మాసిక బట్టను వెలితపరచును చినుగు మరి ఎక్కువగను మరియు పాత తిత్తులలో క్రొత్త ద్రాక్ష రసము పోయరు పోసిన ఎడల తిత్తులు పిగిలి ద్రాక్ష రసము కారిపోవును తిత్తులు పాడగును అయితే క్రొత్త ద్రాక్ష రసము క్రొత్త తిత్తులలో పోయిదురు అప్పుడు ఆ రెండును చెడిపోకయుండునని చెప్పాను ఆయన ఈ మాటలు వారితో చెప్పుచుండగా ఇదిగో ఒక అధికారి వచ్చి ఆయనకు మ్రొక్కి నా కుమార్తె ఇప్పుడే చనిపోయినది అయినను నీవు వచ్చి నీ చెయ్యి ఆమె మీద ఉంచుము ఆమె బ్రతుకున నేను ఏసు లేచి అతని వెంట వెళ్ళాను ఆయన శిష్యులు కూడా వెళ్ళరి ఆ సమయమున ఇదిగో పన్నెండు సంవత్సరముల నుండి రక్తస్రావ రోగము గల యొక్క స్త్రీ నేను ఆయన పై వస్త్రము మాత్రము ముట్టితే బాగుపడదునని తనలో తాను అనుకుని ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టెను ఏసు వెనుకకు తిరిగి ఆమెను చూచి కుమారి ధైర్యముగా ఉండము నీ విశ్వాసము నిన్ను బాగుపరచనని చెప్పగా ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడెను అంతలో యేసు ఆ ఇంటికి వచ్చి పిల్లల గురువులు వాయించు వారిని గొల్లు చేయుచుండు జన సమూహమును చూచి స్థలమియుడి ఈ చిన్నది నిద్రించుచున్నదే గాని చనిపోలేదని వారితో చెప్పగా వారాయనను అపహసించరి జన సమూహమును పంపివేసి ఆయన లోపలికి వెళ్ళి ఆమె చెయ్యి పట్టుకొనగానే ఆ చిన్నది లేచెను ఈ సమాచారము ఆ దేశమంతటను వ్యాపించెను యేసు అక్కడి నుండి వెలుచుండగా ఇద్దరు గురుడి ఆయన వెంట వచ్చి దావిదు కుమారుడా మమ్మును కనికరించమని కేకలు వేసిరి ఆయన ఇంట ప్రవేశించిన తర్వాత ఆ గుడ్డివారు ఆయన ఎద్దుకు వచ్చరి యేసు నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వారిని అడుగగా వారు నమ్ముచున్నాము ప్రవ్వా అని ఆయనతో చెప్పిరి అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టి మీ నమ్మిక చొప్పున మీకు కలుగుగాక అని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడిన అప్పుడు యేసు ఇది ఎవరికి తెలియకుండా చూచుకొనుడని వారికి ఖండితముగా ఆజ్ఞాపించను అయినను వారి వెళ్ళి ఆ దేశమంతటా ఆయన కీర్తి ప్రచురము చేసిరి యేసును ఆయన శిష్యులను వెలుచుండగా కొందరు దయ్యము పట్టిన ఒక మోగవాని ఆయన యొద్దకు తీసుకొని వచ్చిరి దయ్యము వెళ్ళగొట్టబడిన తరువాత ఆ మోగవాడు మాట్లాడగా జనసమూహములు ఆశ్చర్యపడి ఇస్రాయిల్లో ఇలాగ ఎన్నడూ కనపడలేదని చెప్పుకొని అయితే పరిసయులు ఇతడు దయ్యముల అధిపతి వలన దయ్యములను వెళ్ళగొట్టుచున్నాడని చెప్పిరి యేసు వారి సమాజ మందిరములలో బోధించుచు రాజ్య సువార్త ప్రకటించుచు

దేవుడు తన పరిశుద్ధ లేఖనములు మన గాక ఆ మేన్ ప్రతిరోజు దేవుని వాక్యం వినుట ఆశీర్వాదము మరికొంతమంది విని దీవించబడినట్లుగా లైక్ చేసి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రవ్వైన యేసు క్రీస్తు మనందరికీ తోడయిండును గాక ఆ మేన్